ఇది శ్రీరామం లేఅవుట్, బిట్ నెంబర్ అరవై ఒకటి అరవై రెండు, నార్త్ ఫేసింగ్. దీని కొలతలు అవి తర్వాత చెప్తాను. అది రామనారాయణం గుడి, ఇది కనిపిస్తుంది. ఇది ఎంట్రన్స్ గేట్కి ఫస్ట్ రోడ్, ఎడం చేతి వైపు ఫస్ట్ రోడ్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదో బిట్ వస్తుంది. ఈ రెండును అరవై ఒకటి అరవై ఒకటి అరవై రెండు bit bit number, north facing. దీని పొడవు వెడల్పులు మీకు తర్వాత చెప్తాను. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ గేట్. ఇది ఈ ఎంట్రన్స్ గేటు. గేటుకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బిట్లండి ఎంట్రన్స్ నుంచి. ఇవి నార్త్ ఫేసింగ్ వస్తాయి. ఇదే రోడ్లో ముందుకెళ్తే వెస్ట్ ఫేసింగ్ పదో నెంబరు రెండు వందల గజాలు అది కూడా ఉన్నది. దాన్ని కూడా పొడవు వెడల్పు మీకు మ్యాపు అన్నీ పెడతాను మీకు. ఇదిగోండి, ఇది kvr శ్రీరామం లేఅవుట్, అదిగో రామనారాయణ గుడి.